ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు మద్దిరాల ఫ్యామిలీకి సంబంధించిన ఇల్లు. పాతకాలం నాటి మండువా లోగులు తగ్గట్టు నిర్మించిన కొత్త మండువా ఇల్లు. చుట్టూ పంట పొలాలు, మధ్యలో ఒక అందమైన ఇల్లు. లోపలికి రాగానే ప్రాచీన కట్టుబాట్లు తగ్గట్టు అందరూ కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉండేంత విశాలమైన ఇల్లు. పూర్వం కొన్ని వందల సంవత్సరాలుగా ద్రాక్షారామం భీమేశ్వర స్వామివారి ఆలయంలో అర్చకులుగా పనిచేస్తున్న ఒక కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఒక పెంకుటింట్లో ఉండేవారు. కాలక్రమేణా ఆ ఇల్లును కోల్పోవడం, కొంతమంది పల్లెటూరును వదిలి పట్టణాలకు వలసపోయి మంచి మంచి పొజిషన్ లో స్థిరపడ్డారు. కానీ తమ సొంత ఊళ్ళో సొంత ఇల్లు ఉండాలనే కోరికతో మద్దిరాల ఫ్యామిలీకి సంబంధించిన వారందరూ కలిసి ఒక పాతకాలం నాటి మండువా ఇల్లు తగ్గట్టు ఒక నూతన మండువా నిర్మించారు. ప్రస్తుతం మద్దిరాల ఫ్యామిలీ వాళ్ళు ఎవరు ఇక్కడ లేకపోవడం వల్ల హౌస్ ని రెంట్ పర్పస్ కూడా ఇస్తారట. మన కోనసీమలో ఉండే గోదావరి అందాలు చూడాలన్నా, ప్రముఖమైన దేవాలయాలు దర్శించాలన్నా, చుట్టూ ఉండే అందమైన లొకేషన్ చూడాలన్నా, పెళ్లిళ్ళు ఫంక్షన్లు చేసుకోవాలన్నా ఈ మద్దిరాల హౌస్ ఒక బెస్ట్ హౌస్ గా చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ద్రాక్షారామానికి అతి సమీపంలో ఉన్న వెంకటాయపాలెం అనే గ్రామంలో నిర్మించిన ఈ మద్దిరాల ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హర్ష శ్రీరామ్ అంతర్వేది.